హాయ్ నాన్న, నీ గురించి ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే నువ్వు నాకు కామెంట్లో బాధపడినావు కాబట్టి నీకోసం నేను వీడియో చేస్తున్నాను. అంటే నువ్వు తప్పకుండా ఈ వీడియో చూస్తావు కదా, నా కంటిన్యూ చూస్తావు కాబట్టి నేను నీకు వీడియో వీడియో పెడుతున్నాను. నాన్న, నువ్వేమన్నావు? అమ్మా నేను మీ కోడలు మాదిరినే, నాకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, కొడుకు, నాకు ఎవరు తోడు లేరమ్మా, నాకు అత్త ఉన్నారు, మామ ఉన్నారు, ఆడబిడ్డలు ఉన్నారు, ఎవరు నాకు సాయం చేయరు, నాకు అందరూ ఫస్ట్ చేస్తామన్నారు, మళ్ళా చేయలేదు, నన్ను ఊరికనే హింసిస్తా అంటారు ఆ మాట ఈ మాట అని, నేను ఒక్కొక్కసారి నాకు బాధ అయి చనిపోవాలనిపిస్తుంది, పిల్లల కోసమే బతుకున్నాను అన్నావు. కరెక్ట్, అలాగే బతికుండాల, పిల్లల కోసమే బతకల్లా. ఎందుకంటే ఒకటి చెప్పినా నాన్న, నీ భర్త మిమ్మల్ని అనాథలు చేసేసినాడు, నిన్ను నీ బిడ్డల్ని. అలా నువ్వు చేయకూడదు కదా. ఎందుకంటే ఇప్పుడు ఒకటి దేవుడు ఒక్కొక్కసారి ఏం చేస్తాడు తెలుసా, కరెక్ట్గానే చేస్తాడు. ఇప్పుడు ఆ భర్త చనిపోతే పిల్లల్ని ఆడవాళ్ళు ఏ ఇబ్బంది పడైనా సాక్కుంటారని దేవునికి తెలుసు. అదే మా ఆడది చనిపోయి మగవాడు పిల్లల్ని సాకలేడు అనమాట. ఎందుకంటే ఆయనకు లేదు, భార్య లేనిది భర్త ఎందుకు పనికిరాడు, అసలు ఆ పిల్లల్ని చూసుకోలేడు. ఎందుకంటే ఆయన లోకమంతా భార్య, భార్య ఏం చెప్తే అదే చేస్తాడు. పిల్లలకి ఏం తేవాలన్నా భార్య ఉంటేనే భర్త పిల్లల్ని చూసుకోగలడు, కానీ భార్య లేకుండా ఏ తండ్రి పిల్లల్ని చూసుకోలేడు. వెంటనే రెండో పెళ్లి చేసుకుంటాడు. కాబట్టి తల్లి మన పిల్లల్ని కడుపులో పెట్టుకుని కాపాడుకోవాలి, అంతేగాని నేను చచ్చిపోతా అనకూడదు నాన్న, అట్లంతా చేయకూడదు. ఎందుకంటే ఇప్పుడు అత్తామామల గురించి, మీ అత్త మామల గురించి నాకు తెలియదు నాన్న, వాళ్ళు అదన్నారు ఇదన్నారు అన్నావు. ఒకటి నాన్న, ఈ మధ్యలో చెప్పే వాళ్ళకి ఏం పని పాటలు ఉండవు, వీళ్ళకి ఇదే పని అనమాట. ఎందుకంటే అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ చెప్తుంటారు. మెయిన్ ఫస్ట్ పాయింట్ చెప్తాను నీకు, ఒక పాయింట్ ఫస్ట్ నేను చెప్పింది బాగా గుర్తుపెట్టుకో. అలాంటి వాళ్ళ మాటలు నువ్వు పట్టించుకోవద్దు. ఫస్ట్ వాళ్ళు వచ్చినారా, కాఫీ ఇచ్చినామా, అమ్మా నీది నాది ఉంటే ఏదైనా మాట్లాడు, అంతేగాని మా వాళ్ళ గురించి మాట్లాడద్దమ్మా నాకు అని ఒకసారి చెప్పి, ఇంకొకసారి వాళ్ళవి నీ దగ్గరికి వచ్చి చెప్పరు. వాళ్ళు ఏదో అన్నారని నీ దగ్గరికి చెప్తే నువ్వు బాధపడుకుంటా చచ్చిపోతాను పెడతాను, ఇవన్నీ కాదు కదా. నువ్వు నీట్గా ఉంటే అలా అన్నారు ఇలా అన్నారు అన్నావు నాన్న. ఇవన్నీ భర్త లేనప్పుడు ఇలాంటివి చాలా వస్తూ ఉంటాయి, చాలా వస్తూ ఉంటాయి. ఇవన్నీ భరించాండల్లా, భరించ తప్పదు. ఎందుకంటే ఇవన్నీ భరిస్తూ పిల్లల్ని సాక్కుంటూ వెళ్ళిపోతాండాలి, అంతేగాని వాళ్ళు ఇదన్నారు వాళ్ళు అదన్నారు ఇదన్నారు అంటే మనం బ్రతకలేం. ఎందుకంటే ధైర్యంగా ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి అంతే. వాళ్ళు ఏమన్నా అనుకోనిలే నాన్న. కానీ ఒకటి చెప్తాను, ఒకవేళ నువ్వు తప్పే చేసినా ఒప్పే చేసినా నాకు తెలియదు. ఎందుకంటే ఒకవేళ నువ్వు నిజంగానే ఒకవేళ వాళ్ళు అన్నారో లేదో, ఒకవేళ నిజంగానే నువ్వు తప్పు చేసింటే, కానీ ఆడపిల్లలు ఉన్నారు, జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇప్పటి కాలం ఒకవేళ నువ్వు అనుకోవచ్చు వాళ్ళు ఏదైనా నీకు సాయం చేసిండొచ్చు. నేను ఇది ఆ అమ్మాయికే చెప్పలేదు, ప్రతి ఆడవాళ్ళకి చెప్తున్నాను. ఏమంటే ఇబ్బంది పడే ఆడవాళ్ళకి మాత్రమే ఇది చెప్తుండేది. అలాంటి ఆడవాళ్ళు, ఆడపిల్లలు ఉండే ఆడవాళ్ళు ఏదైనా ఒకరిని నమ్మి మంచోడు అని చేరదీసి ఇంటి వరకు, మన ఇంటి వరకు ఎవరిని రానికూడదు. మెయిన్ ఒకటి చెప్తాను పాయింట్, మీరు ఏ తప్పు చేసినా ఏదైనా బయట చేసుకోవాలి. ఇంటి వరకు ఒక మొగోడు మన ఇండ్ల కాటికి రాకూడదు, అది మన పాయింట్. పిల్లలు కూడా మనము మనం తప్పు చేస్తా అన్నట్టు పిల్లలకు కూడా ఏది తెలకూడదు. ఎందుకంటే వాళ్ళ కోసం ఏది చేస్తా అనేది కూడా వాళ్ళకి తెలియకూడదు. ఎందుకంటే పిల్లలకి ఆ ఇది వాళ్ళకి రానికూడదు అనమాట. కాబట్టి మగవాళ్ళని ఎవరిని ఇండ్ల వరకు రానికూడదు. ఎందుకంటే ఇప్పుడు కాలము మంచోడని మనం ఇంటి వరకు రాణిస్తాము, మన ఏదో సాయం చేస్తానని మన పిల్లలకి, మనకి పిల్లలు ఫీజు కడుతున్నాడు అనా ఇది గుర్తుపెట్టుకుని నిన్ను నీకు నిన్ను అనలేదు నేను, నేను ఇలా ఇబ్బంది పడే ఆడవాళ్ళకి మాత్రమే చెప్తున్నా అని మనం ఇంటి వరకు చేరదీసినామనుకో. ఇప్పుడు కాలాలు బాగాలేవు నాన్న. ఇప్పుడు చాలామంది నేను వింటూ ఉన్నాను, చాలామంది తల్లితో ఉంటూ తర్వాత పిల్లల్ని కూడా వాళ్ళ వాళ్ళ ట్రాప్లోకి తీసుకుండేస్తారనమాట. ఎందుకంటే వాళ్ళకి పిల్లలు కదా, చిన్నపిల్లలు తెలియదు అనమాట వాళ్ళకి అవి ఇవి. ఇప్పుడు తల్లి ఏదైనా అడిగితే అరుస్తుంది, ఏ అది కాలేదు. వాళ్ళు ఏం చేస్తారు తెలుసా, వాళ్ళు అన్నీ తీసిస్తారనమాట. వాళ్ళకి తీసిచ్చి తల్లి ఇట్లాడిది కానీ పిల్లల్ని కూడా వేసుకుందాం అనే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి అలాంటి వా మగవాళ్ళతో మీరు చాలా నువ్వు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలంటే నాన్న ఇది నీకు కూడా చెప్తున్నాను, అలా ఏదైనా నువ్వు ఆలోచన ఉన్నా అనుకో, నేను ఇది కూడా ఆలో చెప్తున్నా, ఎందుకంటే ఆడపిల్లలు ఉన్నారు, ఈ ఆలోచన నీకు ఫస్ట్ రావాల. ఎందుకంటే ఫస్ట్ ఆడపిల్లలు ఉన్నారు, మనం ఏం చేసినా ఫస్ట్ పిల్లల్ని దృష్టిలోకి పెట్టుకో నువ్వు. అంతేకాని ఎవరినంటే వాళ్ళని గుడ్డిగా నమ్మద్దు. ఇప్పుడు కాలాలు కూడా బాగలేవు. ఇప్పుడు అందరూ పిల్లలు తెలుసా సెల్లులు ఒకటి, సెల్లులు ఉన్నాయి కాబట్టి మేము చెడిపోవడానికి ఫస్ట్ ఆస్కారం అవే. ఇప్పుడు చిన్న చిన్న పిల్లలకంతా అన్నీ తెలుసు సెల్లులో అన్నీ, కాబట్టి అవి కూడా కొంతమంది పిల్లలకు చూపించి కూడా ట్రాప్ చేసేవాళ్ళు ఉండరు. ఒక్కరిని మగవాళ్ళని ఎవరిని నమ్మొద్దు. నీ బిడ్డల్ని నువ్వు కాపాడుకుంటూ, ఇంకా అత్త మామ అంటారా వాళ్ళు చూడలే వీళ్ళు చూడలేదంటావంటే వాళ్ళు నిజంగా ఆస్తి లేదన్నావు నన్న. ఒకవేళ ఆస్తి దానికి కూడా కారణం ఉండొచ్చు, ఇది నువ్వు బాగా గుర్తుపెట్టుకో. నేను ఎందుకు చెప్తున్నానంటే ఒకవేళ నన్న మనవడు ఉన్నాడు, తర్వాత ఇద్దాం అనుకున్నారేమో, నువ్వు చిన్న వయసు అన్నావు, చిన్న వయసు ఎవరినన్నా పిలుచుకొని వెళ్ళిపోతుందేమో, ఎవరైనా కంటే వెళ్ళిపోతుందేమో, మా ఆస్తి అమ్ముకుంటుందేమో అని అలా కూడా వాళ్ళు ఆలోచించిండొచ్చు కదా పెద్దవాళ్ళు. అది ఏమో పిల్లలు ఆడపిల్లలు పెళ్ళప్పుడు ఇద్దాంలే అని అని కూడా వాళ్ళు అనుకో ఉండొచ్చు కదా, అది కూడా నువ్వు ఆలోచించాలి కదా. అంతేగాని ఎవరో ఏదో చెప్తారు వాళ్ళ మాటలు విని నువ్వు బాధపడి ఏదో చచ్చిపోతాను అది ఇది అనుకోద్దు. ఇప్పుడు ఒకటి చెబుతున్నా, నీ వాళ్ళు నీకు చెప్తారు, నీ వెతకపోయి ఆడ చెప్తారు వాళ్ళు, ఇదా ఇది ఇట్లాంటివి చెప్పేదన్నమాట. అందుకు ఫస్ట్ అలాంటి వాళ్ళ మాటలు వినొద్దు నువ్వు. నీదే నువ్వా పిల్లల్ని నువ్వు చూసుకో, ఎలా ఎలా నీకు నాకు నీ పరిస్థితి నాకు తెలియదు కదమ్మా, ఇంకా మా నేను కూడా చాలా ఇబ్బందులు పడిన దాన్నే కాదనను, కాబట్టి ఇబ్బందులు చాలా ఉంటాయి, కానీ నువ్వు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. కాబట్టి నేనేం చెప్తున్నానంటే ఇవన్నీ ఏడ్చుకోకుండా చచ్చిపోతాను అనుకోకుండా మెయిన్ పిల్లల్ని చూసుకుంటూ నువ్వు ఏ ఇబ్బంది పడతావో నాకు సంబంధం లేదు, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకో. ఏమంటే నేను ఒకటి చెప్తాను చూడు, నీ పిల్లల్ని నువ్వు సాక్కోవడానికి నేను ఏదైనా ఏ తప్పు చేసినా పర్వాలేదు అని చెప్తాను. ఎందుకంటే పిల్లల కోసం, ఆ పిల్లల కోసం అని మాత్రమే అనగలను. ఎందుకంటే ఇది ప్రతి ఆడవాళ్ళు అనుకోవచ్చు, ఏమ్మా ఎంకరేజ్ చేస్తావా అని నువ్వు మీరు మాట్లాడచ్చు. అవునండి, భర్త తాగి తందనాలాడి పెళ్ళాము కొట్టి వేరే వాళ్ళని పెట్టుకొని పిల్లల్ని గాలికి వదిలేస్తే తల్లి అలా వదిలేయలేదు కదా. కాబట్టి నేనేమంటున్నానంటే అలాంటి వాళ్ళు ఏదైనా పిల్లల కోసం ఏదైనా తప్పు చేసినా తప్పు లేదు అని చెప్తానన్నమాట. కానీ తప్పు చేసే ముందు కూడా పిల్లల గురించి ఆలోచించాలా, మనం ఏదైనా తప్పు చేస్తే పిల్లలకి ఎలా అనేది కూడా మీరు ఆలోచించుకోవాలా. ఇది నాన్న, ఇది నువ్వు బాగా గుర్తుపెట్టుకో, ఇది చెప్తున్నాను అనమాట. అత్తామామ గురించా నాన్న, మీకు మీకు తప్పేం లేదు, ఎప్పుడైనా మీరు మీరు అంతా ఒకటే, ఇంకా అంతేగాని మధ్యలో వాళ్ళు వచ్చి నీకేదో చెప్తారు. ఇప్పుడు ఒకటి చెప్తున్నాను నాన్న, వాళ్ళు కూడా ఎందుకు నువ్వు ఎంత దూరం ఉన్నా వాళ్ళ మనవాళ్ళు వాళ్ళ మనమరాళ్ళు, ఇప్పుడు ఆడబిడ్డకి వాళ్ళు అల్లుళ్ళు కోడన్లే కదా, వాళ్ళకి బాధ ఉంటుంది. కానీ ఏదో తమ్ముడు పోయిన బాధలోనో కొడుకు పోయిన బాధలోనో వాళ్ళు ఉంటారు, ఏదో అలాంటి వాళ్ళు ఉంటారు నాన్న, అంతా మంచోళ్ళే ఉండరు కదా, అంతా మంచోళ్ళే ఉండరా అని నాకు కూడా బాధ ఉంటుంది. ఏదో నాకు మా దేవికి ఏమీ తెలియదు కాబట్టి ఇవన్నీ దుబ్బుకొని పోతూ ఉంటాను అంతే. నా ప్రతి ఒక్కరికి ఉంటాయి అవన్నీ, నువ్వన్నీ ఆలోచించుకోకుండా చచ్చిపోతాను, నేను చచ్చిపోవాలనిపిస్తుంది ఇలాంటివి కాదు నాన్న. ఫస్ట్ పిల్లల గురించి ఆలోచించి పిల్లల గురించి జాగ్రత్తగా ఉంటూ నువ్వు ఏ పని చేసినా ఫస్ట్ మైండ్లో పిల్లల్ని పెట్టుకో, అంతేనా? ఓకేనా? నీకేమన్నా మీకు కానీ నేను ఇవన్నీ చెప్పి బోర్ కొట్టిస్తాంటానేమో, ఒక అమ్మాయి నన్ను నాకు కామెంట్లో పెట్టింది కాబట్టి నేను ఇవన్నీ చెప్తున్నాను. ఒక ఎందుకంటే తనకి దగ్గరగా వెళ్ళి చెప్పలేను నేను, దగ్గరగా అయితే నేను ఇంకా బాగా చెప్పగలను. ఈ వీడియో కాబట్టి నేను ఇంకా ఏమీ చెప్పలేదు. కాబట్టి నాన్న జాగ్రత్తగా ఉండు నాన్న, ఓకేనా? నీకేదైనా నీకు కూడా ఎవరైనా కానీ మీకు ఇలా నేను చెప్పింది తప్పంటే తప్పనండి, కరెక్ట్ అంటే కరెక్టే అనండి. ఎందుకంటే నేను ప్రతి ఆడవాళ్ళకి చెప్పలేదు, ఇబ్బంది పడే ఆడవాళ్ళకి. ఎందుకంటే ఇది ఇలాంటి సరే మొగుడు సరిలేకోకుండా మొగుడు సరైనోడు కానప్పుడు ఆడవాళ్ళు ఇలాంటివి ఎటువైనా చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని మీరు ఇండ్ల పక్కన ఉండే వాళ్ళను, ఆ పక్క ఉండే వాళ్ళని, ఈ పక్క ఉండే వాళ్ళని, ఇంట్లో ఇలాంటి వాళ్ళకి మేము బాడిక్కీము, అలాంటి వాళ్ళకి బాడిక్కీము, ఇలా కొంతమంది అంటూ ఉంటారు. అలా కాదండి. వాళ్ళ ఇబ్బందులు ఫస్ట్ మళ్ళీ మంచి వాళ్ళ కాదా తెలుసుకోండి. వాళ్ళు ఏ ఇబ్బందుల్లో ఉన్నారో ఫస్ట్ వాళ్ళ ఇబ్బందుల్లో మంచి వాళ్ళ కాదా ఫస్ట్. నేను ఒకటి చెప్తాను, తప్పు చేసిన వాళ్ళంతా చెడ్డవాళ్ళు కాదు, అలా అని తప్పు చేయని వాళ్ళంతా కూడా మంచివాళ్ళు కాదు. అది కూడా మీరు కొద్దిగా ఆలోచించుకోండి. అలాంటి వాళ్ళకి మీరు ఏదైనా పక్కన ఏదైనా ఉన్నా కించపరిచి మాట్లాడకండి. ఫస్ట్ వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనండి. నేనేం చెప్తానంటే ఇలాంటి వాళ్ళకి మీరు ఏం ఏమీ అనాల్సిన అవసరం లేదు. కానీ కొంతమందికి మాత్రం అన్నీ ఉండి ఏదన్నా తప్పు చేస్తూ ఉంటారు చూడు, అలాంటి వాళ్ళని అనండి, నేను ఒప్పుకుంటాను. అంతేగాని పిల్లల కోసం ఏదో వాళ్ళ కోసం తప్పు చేసే వాళ్ళని మీరు ఏమి అనద్దండి ప్లీజ్. ఇదే నేను చెప్పదలుచుకునేది. ఓకేనా? బాయ్.